హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడైనా ఇలా బ్రౌన్ చనాతో pulihora ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చింతపండు లేదా నిమ్మకాయ pulihora చేసుకుంటాం. అలా కాకుండా ఒకసారి గ్రౌండ్ నట్స్ ప్లేస్లో ఇలా బ్రౌన్ చనా యూస్ చేసి చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ప్రతిసారి ఇలానే ట్రై చేద్దాం అనుకుంటారు, టేస్ట్ అంత బాగుంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా pulihora కావాల్సిన అన్నం మీరు వండేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసుకోండి. శనగపప్పు మినపప్పు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం అస్సలు గ్రౌండ్ నట్స్ అనేవి ఎక్కువ వేసుకోకూడదు, అప్పుడు బ్రౌన్ చనా టేస్ట్ తెలియదు. చాలా కొంచెం గ్రౌండ్ నట్స్ వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఇప్పుడు గ్రౌండ్ నట్స్ కొంచెం వేగినంత వరకు అవి కొంచెం వేపుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే తగినంత కరివేపాకు, మనం తరిగి పెట్టుకున్న అల్లం కూడా ఇప్పుడే వేసుకోండి. ఒకసారి ఈ పదార్థాలన్నీ బాగా మిక్స్ చేసుకొని అల్లం కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేగించుకోండి. అలా వేగిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న బ్రౌన్ చనా యాడ్ చేసుకోండి. ఒక త్రీ అవర్స్ ఇవి నానబెట్టుకొని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వీటిని కొంచెం బాగా వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఇంగువ వేసుకుందాం. చూసారు కదా, ఇదే కొంచెం అంటే కొంచెం సరిపోతుంది, ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ మారిపోతుంది, గుర్తుంచుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది వేసుకుందాం. ఒక్కొక్క చింతపండు బట్టి చింతపండు గుజ్జు ఎంత వస్తుంది అనేది మనం అంచనా వేసుకొని దాన్ని బట్టి నానబెట్టుకోండి. ఇక్కడ మనకి వన్ బై థర్డ్ కప్ వరకు అవసరం పడుతుంది, దాన్ని బట్టి చూసుకొని నానబెట్టుకోండి. మనం వేసిన పులుపుకు తగ్గట్టు అలాగే ఉడికించుకున్నప్పుడు అన్నంలో వేసిన ఉప్పుకు తగ్గట్టు ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు బాగా ఉడికి ఆయిల్ రిలీజ్ అయినంత వరకు దగ్గరగా చేసుకోండి. ఇది బాగా ఉడికి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఒకసారి వీడియోలో చూసినట్టయితే ఈ స్టేజ్ వరకు బాగా దగ్గర చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పసుపు, నూనె, ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి మీరు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి, ఒకేసారి అంతా వేసేయవద్దు. ఇప్పుడు అన్నం అంతా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇది ఒక టూ టు త్రీ అవర్స్ అలాగ పులుపు అనేది అన్నానికి పట్టినంత వరకు పక్కన పెట్టేసి తర్వాత తినండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ బ్రౌన్ చనా pulihora అనేది. సో తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి అందరికీ పెట్టండి. చాలా బాగుందని మీకు తప్పకుండా చాలా కాంప్లిమెంట్స్ వస్తాయి. ఒకసారి ట్రై చేసి పెట్టండి.
అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until next video, take care and bye.